లాస్ట్ ఎలక్షన్స్‌లో మీ జర్నీ వేరు. పవన్ కళ్యాణ్ గారు చాలా సెలెక్టివ్ పర్సన్స్‌తో జర్నీ చేస్తారు. మరి మీకు BunnyVasu అనే వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు పిలిచి ఆ ప్రచార బాధ్యతలు అప్పచెప్పడం ఏంటి అది?
అంటే వన్ థింగ్ అండి, ఆయన పిలవటం కాదు హానెస్ట్గా, అదేంటంటే నాకు ఆయన అంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
నేను వాలంటీర్గా ఆ పార్టీకి కళ్యాణ్ గారు చిన్నప్పటి నుంచి ఫ్యాన్. అది బన్నీ గారు కూడా తెలుసు, అరవింద్ గారు తెలుసు, అందరికీ తెలుసు.
హ్మ్.
ఈ రోజుకి ఆమె హార్డ్ కోర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్
మ కరెక్ట్‌గా చెప్తే బన్నీ గారు కూడా ఫ్యాన్ అని చెప్తారు ఆబ్వియస్.
అంతే అండి.
హ్మ్.
అది నాకు చిన్నప్పటి నుంచే ఆయన ఫ్యాన్. నేను మా బ్రదర్ వచ్చి చిరంజీవి గారు ఫ్యాను.
హ్మ్.
సో నాకు కళ్యాణ్ గారు అంటే మ్యాడ్ మ్యాడ్.
కళ్యాణ్ గారు. హ్మ్.
ఆయన గురించి నేను హైదరాబాద్ ఒకసారి ఇంట్లో చెప్పకుండా మా కారు వేసుకు వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయి, ఏదో ఖుషి రిలీజ్ అప్పుడు.
ఓకే. ఆ!
సో అట్లాంటి మ్యాడ్ ఫ్యాన్.
హ్మ్.
లక్కీగా నాకు ఆ ఫ్యామిలీతో చాలా దగ్గరగా. ఇప్పుడు ఆయన పొలిటికల్ పార్టీ పెట్టారు.
హ్మ్. హ్మ్.
పెట్టినప్పుడు అసలు అపార్ట్ ఫ్రమ్ ఎనీథింగ్ ఫస్ట్ నేను వెళ్ళి పని చేసేస్తాను అంతే.
హ్మ్.
అక్కడ నాకు ఇది వచ్చిందా అది వచ్చిందా ఏంటి అనేది కూడా నాకు తెలియదు. నేను వెళ్తాను, పని చేసేస్తాను.
హ్మ్.
ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా నేను పని చేసేస్తాను అంతే.